నమస్తే. మా యొక్క Arya Samajam యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్తే. మీరందరూ కూడా చాలా పుణ్యాత్ములు. ఎందుకంటే వేద జ్ఞానాన్ని, పరమేశ్వర జ్ఞానాన్ని ప్రతిరోజు వింటున్నారు. ఈ జ్ఞానం వల్ల మనకు మోక్షము లభిస్తుంది, అనగా జన్మరాహిత్యం లభిస్తుంది. అయితే సమస్త పదార్థముల జ్ఞానం తెలుసుకోవాలి. అందులో భాగంగా మనం అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి పదార్థము పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని ప్రార్థన ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయంగా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఈరోజు ఋగ్వేదాది భాష్య భూమికలో ఈ యొక్క వేదములో పరమేశ్వరుని ఎలా ప్రార్థన చేయాలనే విద్య గురించి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం యజ్జాగ్రతో దూరముదైతి దైవం తదు సుప్తస్య తదైవైతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఈ యొక్క యజుర్వేద మంత్రం ఇది శయనకాల మంత్రములలో ఇది మొదటి మంత్రం. అనగా మానవుడు నిద్రించేటప్పుడు రోజు శయనకాలం అంటే తను నిద్రించే ముందరగా 6 మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలను భావార్థంతో సహా చదువుకొని నిద్రించవలెను అని మహర్షి దయానంద సరస్వతి వైదిక దినచర్యలో రాశాడు. అందులో ఇది మొదటి మంత్రం. ఈ మంత్రార్థాన్ని అందరం కూడా తెలుసుకుందాం. హే సర్వవ్యాపక పరమేశ్వర, చూడండి ఇక్కడ హే సర్వవ్యాపక పరమేశ్వర అనగా సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఓ పరమేశ్వర, నా మనస్సు జాగ్రత్త అవస్థలో దూరము వెళ్ళుచుండును. అంటే పగటిపూట నా మనస్సు ఎక్కడికెక్కడికో పోతూ ఉంటుంది, దూర దూరంగా. సమస్త ఇంద్రియములకు అది స్వామి. మనస్సు అనేది మన యొక్క 10 ఇంద్రియాలకు స్వామి, అది అధిపతి. జ్ఞానాది గుణయుక్తము, మనస్సు అనేది జ్ఞానంతో కూడుకొని ఉంటుందంట. అది ప్రకాశ స్వరూపమై ఉన్నది. మనస్సు ప్రకాశం, మనస్సు బాగుంటే అన్నీ బాగుంటాయి. అది మనస్సు అనేది ఒక ప్రకాశవంతమైనది.
అట్లే నిద్రావస్థ ఎందును అది శుద్ధము ఆనందయుక్తమునై ఉండుగాక. నా యొక్క నిద్రలో కూడా నా మనస్సు మంచి శుద్ధంగా ఆనందంగా ఉండుగాక. దూరము వెళ్ళు స్వభావము కలది మనస్సు. ఈ మనసుకు దూరం వెళ్ళి పోయేటటువంటి స్వభావం ఉందంట. ఈడ కూర్చొని ఉంటారు, నీ మనసు నీ ఇంటికి పోయి ఉంటుంది, క్షణాలలో పోతుంది, వేగవంతమైంది అది. హైదరాబాద్ పోతుంది, అమెరికా పోతుంది, ఢిల్లీ పోతుంది, ఎక్కడికెక్కడికో పారిపోతూ ఉంటుంది మనస్సు. అది దూరం పోయేటటువంటి స్వభావం మనస్సుకున్నది. కావున ఇంద్రియములయు సూర్యుడు మున్నగు జ్యోతిష్యులయు ప్రకాశమునకు ప్రకాశము అది ఒక్కటే. చూడు, మనస్సు అనేది ఇంద్రియాలకు అలాగే సూర్యుడు మొన్నగు జ్యోతిష్యులకు కూడా ప్రకాశమునకు, అటువంటి ప్రకాశాలకే ప్రకాశమంట. ఎంత గొప్పదో చూడండి మనస్సు. భగవంతుడు మనకు ఎంత గొప్పది ఇచ్చినాడో చూడండి. సూర్యుని లాంటి దానిలకే ప్రకాశం కలిగించేటటువంటిదంట. అంత శక్తివంతమైనది నీ మనస్సు. మనస్సు గురించే తెలియదండి చాలా మందికి. మనస్సు చూడండి, నీ మనస్సు అనేది సూర్యుడు ఇంద్రియములకు ప్రకాశమును కలిగించేటటువంటి ఆ యొక్క అంత శక్తి కలిగినటువంటిది మనస్సు అనేది. అది ఒక్కటే, ఆ మనస్సు ఒక్కటే. ఓ పరమేశ్వర, అట్టి నా మనస్సు నీ కృపచేత శుభమునర్చునదియు. అట్టి మనస్సు భగవాన్ నీ కృపచేత, నీ కృప వలన నాకు ఆ మనస్సు, అంత శక్తివంతమైన మనస్సు శుభమునర్చునదిగా, అంటే నాకు ఆ మనస్సు శుభాలను ప్రసాదించేదిగా, శుద్ధ స్వభావయుక్తము, ఆ మనస్సు మంచి శుద్ధ స్వభావం కలిగి అటువంటిది అగుగాక, అధర్మ కార్యముల యందు ఎన్నడూ ప్రవృత్తము కాకుండుగాక. ఆ మనస్సు ఉందే, ఆ మనస్సు అధర్మ కార్యముల యందు ఎన్నడూ ప్రవృత్తము కాకుండుగాక. అంటే అధర్మ కార్యాలలో నా మనస్సు ఉండకుండుగాక అని భగవంతుని అలా ప్రార్థించాలంట. నా మనస్సు ఇంత గొప్పది, ఇంత గొప్ప మనస్సు అధర్మ కార్యాల్లో ఉండకూడదు, ఎప్పుడూ శుద్ధంగా ఉండుగాక, అలాగే నాకు శుభమునర్చునది అగుగాక అని భగవంతుని ప్రార్థన చేయాలి. ఇది అందరూ మీ మనస్సును గురించి మీరు చదవండి, తెలుసుకోండి మనస్సు యొక్క శక్తిని. ఆ విధంగా మనస్సుతో ఎన్నో గొప్ప కార్యములు చేసి ఆ మనస్సు ద్వారానే మనం భగవంతుని కూడా తెలుసుకోవచ్చు. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి మనస్సును, ఆ భగవంతుని తెలుసుకోవచ్చు మనస్సు ద్వారా అని మనకు ఈ యొక్క ప్రార్థనా మంత్రం ద్వారా పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. మనస్సు యొక్క శక్తిని చెప్తున్నాడు.
ఈ మనస్సు యొక్క శక్తి మీకు తెలియకపోతే మనస్సును ఎట్లా వాడుకోవాలో మీకు తెలియదు, అధర్మ కార్యాల్లో ఉపయోగించుకుంటారు. కావున ఎప్పుడు కూడా మనస్సును మనం శుద్ధంగా ఉంచుకోవాలని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఆ విధంగా భగవంతుని ప్రార్థన చేస్తుండాల. భగవంతుని ప్రార్థన చేస్తుంటే మనస్సు శుద్ధమవుతుంది. కావున అందరూ ఆ విధంగా మనస్సు శక్తిని తెలుసుకుంటారని ఆశిస్తూ ఓం తత్ సత్.